Nellore నగరంలోని స్థానిక ప్రెస్ క్లబ్ నందు జరిగిన విలేకరుల సమావేశంలో ముత్తుకూరు మండలం ముత్తుకూరు గ్రామానికి చెందిన దళిత కాలనీకి చెందిన ఇద్దరు యువకులను వెంకటాచలం పోలీస్ స్టేషన్కు చెందిన ఎస్ఐ కానిస్టేబుల్ అరెస్ట్ చేసి అకారణంగా హింసించారని, అక్రమ కేసు నమోదు చేశారని, ఈ విషయమై ఎస్పీకి విన్నవించామని 3 రోజుల్లో పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. కానీ ఇంతవరకు ఎటువంటి చర్యలు తీసుకోలేదని, కొంతమంది దళిత నేతలు తమకు సహాయం చేయగా దాన్ని రాజకీయంగా సృష్టించడం తగదని, ఇప్పటికైనా పోలీసు ఉన్నతాధికారులు విచారించి చదువుకున్న మా బిడ్డలపై కేసులు ఎత్తివేయాలని ప్రభుత్వం అధికారులకు విన్నవించారు. ఈ కార్యక్రమంలో అను, పద్మ, శారద, విజయమ్మ, గ్రామస్తులు, బంధువులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
కాదు ఇది మేము పార్టీ సమస్యగా దాన్ని చూపిస్తున్నాము. ఇది మాకు జరిగిన అన్యాయం, దారుణం గురించి మేము మాట్లాడుతున్నాం. దాన్ని నువ్వు ఎక్కడికో తీసుకెళ్లాలనుకుంటున్నావు. అక్రమ సంబంధం అది ఇది అని చెప్తున్నారు. రాజేంద్ర అన్న, నీకు ఆ అమ్మాయికి ఏముందో అన్నీ మాకు తెలుసు, అన్ని ఆధారాలు మా దగ్గర ఉన్నాయి. కానీ నువ్వు రచన అనే అమ్మాయికి మా ఆయనకుందని చెప్పి ప్రచారం చేస్తున్నావు. కానీ ఇది మేము రాజకీయంగా తీసుకెళ్లాలనుకోవటం లేదు. ఇది కుల సమస్యగానే మేము భావిస్తున్నాం. దీన్ని నువ్వు రాజకీయంగా తీసుకోపోవడం అవసరం లేదు. మాకు జరిగిన అన్యాయం గురించి మేము మాట్లాడేదానికి కేవలం మేము పోరాటం చేస్తున్నాము. వాళ్ళకి జరిగిన అన్యాయం గురించి మేము మాట్లాడేదానికి వచ్చామే కానీ దీన్ని రాజకీయంగా తీసుకోపోవాలనుకోవటం లేదు. దీనికి మాకు న్యాయం జరగాలని చెప్పి మేము కోరుకుంటున్నాం.
అలాగే ఎస్పీ గారికి నా పాదాపు వందనాలు. ఇప్పటిదాకా ఎస్టీ ఎస్సీలు ఎంత బాధపడ్డారో, ఎంత దారుణంగా కట్టారో ప్రతి ఒక్కరికి తెలుసు. ఎక్కడికి తీసుకొని వెళ్ళిపోయింది కూడా తల్లిదండ్రులకి రాత్రి 12 దాకా ఎవరికి తెలియదు సార్. మీరందరూ దయచేసి, ఇది పార్టీకి సంబంధం లేదు, ఇది ఎస్ఐలకు సంబంధించి. దయచేసి ప్రతి ఒక్కరూ మా బాధను అర్థం చేసుకొని, మా పిల్లలు తాగుబోతోళ్ళు తిరిగిపోతోళ్ళు అంటున్నారు, మెడికల్కి పంపించేసి ల్యాబ్కి పంపించి కూడా మేము విచారణ చేయించమని చెప్పి పేర్కొంటున్నాము. ఏదేదో లింకులు కలిపెడుతున్నారు, దానికి కూడా కాల్ లిస్ట్ తీయమని చెప్పి ప్రతి ఒక్కరిని ప్రాధాయపడుతున్నాము. ఈ ఎస్టీ ఎస్సీలకు సంబంధించింది ఇది. కానీ దయచేసి ఎస్పీ గారు 3 రోజులు టైం అడిగాడు. ఎస్పీ గారిని మేము ఇది చేసి ఇప్పుడు దాకా మేము గమ్ముగా ఉన్నాము. ప్రతి ఒక్కరూ మాకు పార్టీకి సంబంధం లేకుండా మా బాధని ఆ తల్లులు ఏడ్చే ప్రతి బిడ్డకి ఆదర్శంగా తీసుకొని ఇది చూసే ప్రతి ఒక్కరూ మాకు సాయం చేయమని ప్రతి ఒక్కరిని పేరు పేరున వేడుకుంటున్నాం సార్.
జాట్ల వెంకట సుబ్బయ్య గారు ఎస్ఎస్సిఎల్ నాయకుడా కాదా, అసలు ఎస్సీనా కాదా? మా పిల్లల్ని సెల్లో వేసి కొట్టాన కొట్టించాడు. పిల్లలకి పిల్లలకే గొడవ వచ్చింది మొలకలపూడి దగ్గర, అది వెంకటాచలం మండలము. కానీ మా మండలంలో తీసుకొచ్చి ఎస్ఐ గారు విశ్వనాథ్ రెడ్డి గారు ముత్తుకూరులో మా పిల్లల్ని సెల్ వేసి కొట్టాల్సిన అవసరం ఏంది? కేసు పెట్టేసి రిమాండ్కి పెట్టేస్తే మేము తీసుకొచ్చుకుంటాము.
కానిస్టేబుల్ సుమను, ఎస్ఐ విశ్వనాథ్ రెడ్డి గారు కొట్టి వాళ్ళ వెహికల్లోనే వెంకటాచలం మండలానికి తీసుకెళ్ళి పెట్టారు. ప్రభుత్వ హాస్పిటల్లో చెకింగ్ మెడికల్ జరిగేటప్పుడు మేము లోపలికి రానికుండా మమ్మల్ని నెట్టేశారు. అప్పుడు మేము వెళ్ళి బట్టలు తీసి చూస్తే వాళ్ళ ఒంటి మీద కొట్టినట్టు కూడా చాకుతో పొడిచినట్టున్నాయి ఫోటోలు. వాళ్ళ బాధలు వాళ్ళ నొప్పులు భరించలేక మేము ఈరోజు రాజకీయంగా కాదు, మా జరిగిన ఎస్సీలకి అన్యాయం గురించి మేము మాట్లాడుతున్నాం.